ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. అరవై సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్లు బస్సు టికెట్లపై ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ ప్రకటించింది. దేశంలోని ఏ రాష్ట్రం వారికైనా అన్ని ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ పొందవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రయాణికులు తమ Aadhaar card, PAN card, senior citizen I D card, passport, voter I D లేదా రేషన్ కార్డులో ఏదో ఒకటి చూపించి ఆర్టీసీ బస్సులో ఇరవై ఐదు శాతం రాయితీ పొందొచ్చు. ఏపీలోని వృద్ధులకే కాకుండా ఏ రాష్ట్రం, ఏ ప్రాంతం వారికైనా రాయితీ వర్తిస్తుందని అధికారులు తెలిపారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు మర్చిపోతే మొబైల్ ఫోన్లో డిజిటల్ కార్డు చూపించవచ్చని పేర్కొన్నారు. సీనియర్ సిటిజన్లు తమ వయసు ధృవీకరణ కోసం Aadhaar card, PAN card, voter గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, పాస్పోర్ట్, గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి కార్డును టికెట్ తీసుకునే సమయంలో చూపించాల్సి ఉంటుంది. డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు కేంద్రం ఆయుష్మాన్ భారత్ యోజన కింద ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజీని ఉచితంగా అందిస్తుంది. కుటుంబానికి అర్హత లేనప్పటికీ సీనియర్ సిటిజన్లు ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. అయితే ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు కొత్త కార్డు జారీ చేస్తారు. ధనవంతులు, పేదలు ఎవరైనా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ఇటీవల డెబ్బై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వృద్ధులందరికీ దీన్ని ఉపయోగించుకోవచ్చని పేర్కొంది. ఆదాయం ఉన్నవారు, లేనివారు ఈ బీమాలో భాగస్వాములు అవ్వచ్చు. సుమారు నాలుగు పాయింట్ ఐదు కోట్ల కుటుంబాలకు సమగ్ర ఆరోగ్య సంరక్షణ అందించడం ఈ పథకం లక్ష్యం. సుమారు ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లు ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల ఆరోగ్య బీమా కవరేజీ ద్వారా లబ్ధి పొందుతారు. లబ్ధిదారులు Ayushman Bharat senior citizen scheme కోసం వెబ్సైట్, పోర్టల్, ఆయుష్మాన్ యాప్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు Aadhaar card, mobile number, email I D ఉంటే సరిపోతుంది. సీనియర్ సిటిజన్లు అధికారిక నేషనల్ హెల్త్ అథారిటీ వెబ్సైట్ లేదా ఆయుష్మాన్ యాప్ ద్వారా ఆయుష్మాన్ కార్డు కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.